అమ్మా, వాడు నాకొద్దమ్మా.
ఏంటి అలా అంటావు? ఆస్తుంది, ఉద్యోగం ఉంది, ఇంకేం కావాలి నీకు?
ఒంటి నిండా కొవ్వు, ఒంటి మీద నలుపురం కూడా ఉన్నాయి.
అందందేముందే, వయసొచ్చాక ఎవరైనా ముసలోళ్ళు అవ్వాల్సిందే. ముసలయ్యాక బాగా చూసుకుంటాడో లేదో చూసుకోవాలి.
అమ్మా, వాడు నా పక్కన బాగోడమ్మా.
చూడటానికి నీ పక్కన బాగోడేమో, తను పక్కనుంటే జీవితాంతం నువ్వు బాగుంటావు.
అమ్మో, ఎప్పుడు డబ్బు డబ్బు కాదమ్మా, నా ఇష్టాలు కూడా అర్థం చేసుకో.
నోరు మూసుకో, మాకు తెలియదా నీకేం చేయాలో ఏం చేయకూడదో? వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారు, త్వరగా రెడీ అయ్యిరా. పా.
ఛ!
మీ ఫోటో చూడంగానే నాకు నచ్చేశారండి. నా ఫోటో చూడంగానే అబ్బాయి నాకు నచ్చేశారని చెప్పారంట కదా, మీ మమ్మీ చెప్పింది.
అమ్మో, అబద్ధానికి కూడా హద్దుండాలమ్మా.
ఏమంటున్నారు?
ఏం లేదండి.
ఒకరికొకరు నచ్చేసినాం కాబట్టి పెళ్లి చేసుకొని హ్యాపీగా పిల్లల్ని కనేసి లైఫ్ గడిపేద్దామండి.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కనాలా? ఛీ, నా కర్మ.
ఏంటి ఏదో ఆలోచిస్తున్నారు?
ఏం లేదండి.
<laughs> అంటే అప్పుడే పెళ్ళి అయిపోయినట్టు, పిల్లల్ని కనేసినట్టు, వాళ్ళని ఎత్తుకొని ఏడ్సద్రా అన్నట్టు కళ్ళలు కనేసినారా? మొత్తం కళ్ళనే చూసేద్దండి. కొద్ది రోజులు ఆగండి, రియల్ లైఫ్లో చూపిస్తా. మంజు, లంచ్ బాక్స్ పెట్టినావా?
వచ్చేసాడు. పెట్టాను, తీసుకోండి.
ఇదే ఇదేం సరిపోతుంది? నా పొట్టలో ఓ పక్కకు కూడా సరిపోదు ఇది. ఇట్లాంటివి 4-5 బాక్సులు కడితే ఇంత పెద్ద క్యారీ బాక్స్ అవుతుంది కదా, అది కట్టు రేపు నుంచి. అదైతే కడుపు బాగా నిండుతుంది, మధ్యలో నిద్ర కూడా పోవచ్చు.
అమ్మో అమ్మా, అసలు నేను కూతురునేనా లేదా ఎక్కడైనా దొరికేనా?
అదేంటి అలా అంటావు?
మరేంటమ్మా, నేను బాగుండాలని పెళ్లి చేసావో, నా మీద పగ తెచ్చుకోవడానికి పెళ్లి చేసావో నాకేం అర్థం కావట్లేదు.
అసలు ఏమైందే?
ఐదుగురు తినాల్సిన తిండమ్మా, ఒకడే తింటా అంటున్నాడు.
తన సంపాదన తన ఇష్టం, నువ్వేం తెచ్చిపెట్టట్లేదుగా.
వండి పెట్టాల్సింది నేనేగా. అయినా బాధల్లోకి తోసిన వాళ్ళకి నా బాధని చెప్పుకుంటున్నాను చూడు. నాది బుద్ధి తక్కువ.
మిద్దెక్కినావా? కిందంతా చూసినే. మంజు దా సెల్ఫీ తీసుకుందాం. చూడు ఇట్లా నవ్వు.
ఏంటో వీడు.
బాగుంది. ఇద్దరం వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుందాం.
హా?
నీకు పంపించిన చూడు, పెట్టు పెట్టు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మన ఇద్దరిని చూసి కుళ్ళుకోళ్ళు ఒకడు.
హ్మ్.
చెప్పరా మహేశా.
అరే బా, మా చెల్లి సూపర్ ఉందిరా, మంచి పిల్లని పట్టేసినావు.
రే రే వినిపించలే ఇప్పుడు చెప్పా చెప్పా.
అదేరా, మా చెల్లి బాగుంది, మంచి పిల్లని పట్టేసినావు అంటున్నా.
సరేలే మళ్ళా చేస్తా. చూసివే ఎట్లా అంటున్నారా, అందుకు స్టేటస్ పెట్టమనింది. నీకెంత వరుసగా అట్లా వస్తున్నాయి మెసేజ్లో? బా ఫోన్లు చేస్తానే ఉండారా.
హ్మ్. వాయిస్ మెసేజా?
బ్లాక్ అండ్ వైట్ టీవీలో భలే ఉన్నారే. అయినా అన్ని మాటలు చెప్పావు, ఇలాంటి వాడిని చేసుకున్నావేంటే?
ఆ? ఆ. ఇది వీడికి వినిపిస్తే చచ్చిపోతాడేమో.